వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే టీడీపీ ప్రభుత్వం గెలుపుకు ముందే పవన్ కళ్యాణ్ ఉద్యోగుల కోసం ఎన్నో సందర్భాల్లో అయితే హామీ ఇచ్చారు. సిపిఎస్ రద్దుపై కానివ్వండి, డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి ఇటువన్నీ అన్నిటిపై కూడా స్పందించడం అయితే జరిగింది. మరి స్పందించడమే కాదు, హామీ ఇవ్వడంతో ఉద్యోగుల్లో అయితే ఆనందం వ్యక్తపరిచారు. మరి ఈ యొక్క సందర్భంగా మరి ఇప్పుడు గెలుపుతో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని అయితే ఉద్యోగులంతా కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి గతంలో అనుకున్నట్లుగానే ఉద్యోగుల యొక్క సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెల్లించాలంటూ ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ను కోరిన ఏపీజేఏసీ అమరావతి ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వం జరిగిన నష్టాలను కూటమి ప్రభుత్వం ద్వారా భర్తీ చేయాలని ఏపీజేఏసీ అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కోరింది. అయితే JAC chairman Bopparaju Venkateswarlu, secretary general Damodar Rao తదితరులైతే మంగళవారం ఈ యొక్క సందర్భంగా జనసేన పార్టీ ప్రభుత్వ ఉద్యోగుల కోసం ముందడుగేస్తుందన్న హామీని గుర్తు చేశారు. అయితే ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలని ఈ యొక్క సందర్భంగా కోరారు. 11వ పీఆర్సీ ద్వారా జరిగిన నష్టాన్ని 12వ పీఆర్సీ ద్వారా భర్తీ అవుతుందని ఉద్యోగులైతే ఎదురు చూస్తున్నారని ఆయన ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. అయితే 2018 నుంచి చెల్లించాల్సిన డిఏ బకాయిలు చెల్లించాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. మరి గతంలో హామీలన్నింటినీ కూడా ఈ యొక్క సందర్భంగా గుర్తు చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి కూడా ఎన్జీఏ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. చూశారు కదండి, ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలంటూ ఐఆర్ కానివ్వండి, డిఏ బకాయిలు, పిఆర్సీ వాటిని అన్నిటిపై కూడా శ్రద్ధ పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వంతో గెలుపు పొందిన ఈ యొక్క ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగుల యొక్క సమస్యలపై శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్క సమస్యను తీర్చాలని సందర్భంగా కోరారు.